రైతులకు మేలు చేసేందుకు గాను కొత్త వంగడాలు మరియు రైతు హక్కుల చట్టం పేరుతో 2001లో వచ్చిన చట్టాన్ని పార్లమెంటు ఆమోదించింది. ఈ చట్టం ప్రకారం ఎవరైనా కొత్త వంగడాలు కనిపెడితే దానిని ప్రభుత్వంతో రిజిస్ట్రేషన్ చేయించుకోవాలి. ఆ వంగడాలను తయారీదారులే మార్కెట్ చేసుకోవచ్చు, లాభాలను వారే పొందవచ్చు. అంతేకాదు, ఎవరైనా సరే ఇప్పటి వరకు రైతులు వినియోగిస్తున్న విత్తనాల ఆధారంగా కొత్త విత్తనాన్ని కనిపెట్టినట్లయితే ఆ కొత్త విత్తనాలను అమ్ముకోవటం ద్వారా వచ్చిన సొమ్ములో కొంత రైతులకు వెళ్లే విధంగా ఈ చట్టాన్ని రూపొందించారు. ఒకవేళ మీరు వినియోగించిన విత్తనం ఈ చట్టంలో భాగంగా నమోదైన విత్తనమైతే నష్టం జరిగితే నేరుగా ప్లాంట్ వెరైటీస్ ప్రొటెక్షన్ అథారిటీని ఆశ్రయించి అక్కడి నుంచి కూడా నష్టపరిహారం పొందవచ్చంటున్నారు సునీల్ కుమార్ గారు.
2001లో ఒక కొత్త చట్టాన్ని భారత పార్లమెంట్ ఆమోదించింది. రైతులకు మేలు చేయటం కోసం రైతుల మేధో సంపత్తి హక్కుల్ని గుర్తించుతూ Plant Varieties Protection and Farmers Rights Act పేరుతోటి, కొత్త వంగడాలు మరియు రైతు హక్కుల చట్టం పేరుతోటి 2001లో ఒక చట్టం వచ్చింది. ఈ చట్టం ఏమంటుందంటే, ఎవరైనా కొత్త వంగడాలు కనిపెడితే కనుక దాన్ని ప్రభుత్వంతో రిజిస్ట్రేషన్ చేయించుకోవాలి. ఎట్లయితే మనం ట్రేడ్ మార్క్స్, ఇతర ట్రేడ్ మార్క్స్, పేటెంట్స్ రిజిస్టర్ చేస్తామో, విత్తనాలలో వచ్చిన కొత్త వంగడాలు ఏవైనా ఉన్నట్లయితే ఆ ప్రభుత్వం ఏర్పాటు చేసిన ఒక సంస్థ దగ్గర రిజిస్టర్ చేసుకుంటే ఆ వంగడాలని వాళ్ళే మార్కెట్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అందులో వచ్చిన లాభాలని ఆ వంగడాల తయారీకి ఎవరైతే పాల్గొంటారో, ఇంతకుముందు రైతులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరితో ప్రాఫిట్ షేరింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. అంతేకాదు, రైతులు కూడా కొత్త వంగడాలు కనిపెట్టినట్లయితే రైతులు కూడా వాళ్ళ యొక్క వెరైటీని ఈ ప్లాంట్ వెరైటీస్ ప్రొటెక్షన్ అథారిటీ తోటి రిజిస్టర్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఒకటి విత్తన చట్టం, రెండు పత్తి విత్తనాల చట్టం. 1966లో కేంద్ర ప్రభుత్వం చేసిన విత్తన చట్టం ఉంది. ఆ విత్తన చట్టాన్ని మార్చి కొత్త విత్తన చట్టం చేసే ప్రయత్నం జరుగుతుంది, బిల్లు చర్చలో ఉంది. అదేవిధంగా 2009లో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రత్యేకంగా పత్తి విత్తనాల కోసమే ఒక చట్టం వచ్చింది. ఈ రెండు చట్టాలు కూడా విత్తన నాణ్యత గురించి, విత్తన పరీక్షల గురించి, నాణ్యమైన విత్తనాలు కనుక లేకపోతే చర్యలు తీసుకోవటం గురించి అందులో నియమాలు ఉన్నాయి. ఎవరన్నా తప్పుడు హామీలతోటి పత్తి విత్తనాలు అమ్మినా, లేదా ఈ విత్తన చట్టం కింద తప్పుడు విత్తనాలు అమ్మినా, స్పూరియస్ సీడ్స్ అంటాం, అంటే ఇది ఎక్కువ దిగుబడి వస్తాయని చెప్పి కంపెనీ విత్తనాలు అని చెప్పి నాసి రకమైన విత్తనాలని అందులో పెట్టి అమ్మటం, రకరకాల మోసాలు మనం విత్తనాలలో చూస్తూ ఉంటాం. ఒక కంపెనీ పేరు పెట్టి ఇంకెవరో అనామకమైన కంపెనీ ఆ విత్తనాలు అమ్మటం, లేదా ఈ వాళ్ళు వచ్చే దిగుబడి కంటే ఎక్కువ వస్తుందని చెప్పి రైతుల్ని మభ్యపెట్టి అలా విత్తనాలు అమ్మటం, ఇట్లా రకరకాల మోసాలని అరికట్టడం కోసం ఈ రెండు చట్టాలలో నిబంధనలు ఉన్నాయి. కానీ ఇందులో రైతుకి నష్టపరిహారం వచ్చే వెసులుబాటు లేదు. చర్యలు తీసుకోవచ్చు, పెనాల్టీ వేయొచ్చు, జైలు శిక్ష వేయడానికి కూడా నియమాలు రెండు చట్టాలలో ఉన్నాయి. కానీ చర్యలు తీసుకుంటారు, ఎవరైతే తప్పు పని చేస్తారో వారి మీద పెనాల్టీ వేస్తారు. కానీ అందులో నుంచి రైతుకి నష్టపరిహారం పొందాలి అంటే ఆ రెండు చట్టాలలో అవకాశం లేదు. సీడ్ చట్టం కూడా కొత్తగా వచ్చిన బిల్లు కూడా ఏమంటుందంటే, విత్తన చట్టం అంటే విత్తనాల ద్వారా నష్టం జరిగినట్లయితే కన్జ్యూమర్ ప్రొటెక్షన్ యాక్ట్ కింద నష్టపరిహారం పొందాలి అని విత్తన చట్టంలో రాసాం. కానీ ఇప్పటిదాకా అందరూ కోరుతున్నది, రైతులు చెప్తున్నది, రైతుల కోసం పనిచేస్తున్న సంస్థలు కావచ్చు, వ్యక్తులు కావచ్చు, ఒక సమగ్రమైన విత్తన చట్టం ఉండాలి, నాణ్యమైన విత్తనాలు రైతులకు అందే వెసులుబాటు ఆ చట్టం ద్వారా ఉండాలి, నష్టం జరిగితే కనుక నష్టపరిహారం ఇప్పించే ఒక మార్గాలు కూడా అదే విత్తన చట్టంలో ఉంటేనే రైతుకు మేలు జరుగుతుంది అనేది వాదన. కానీ ఇప్పటికొచ్చిన కొత్త బిల్లులు కూడా అంశం లేదు. ఇక్కడ మనం ఇంకొక అంశాన్ని ప్రస్తావన చేసుకొని ముగిద్దాం. అదేంటంటే, ఇప్పుడు రైతులు విత్తనాలు కొనుక్కోవటమే కాకుండా ఒకరి నుంచి ఒకరు విత్తనాలు పంచుకునే విధానం. నేను ఒక వరి పండిస్తాను, అందులోకెళ్ళి కొన్ని దాచిపెట్టి నేను వాడుకోవటమే కాకుండా నా పక్క రైతులకు కూడా ఇచ్చే మార్గం ఉండేది. ఒకప్పుడైతే గ్రామాలలో విత్తనం కొనేదేమీ లేదు, విత్తనం దాచుకోవటమే. ఈసారి పంట పండిస్తే అందులోకెళ్ళి దాచుకోవటం, నా దగ్గర లేకపోతే పక్క రైతు నుంచో ఇంకో ఊళ్ళో ఉన్న ఇంకో రైతు దగ్గర నుంచి అవి కొనుగోలు చేసుకోను, బదులు తెచ్చుకోవటము లేదా ఎక్స్చేంజ్ చేసుకోవటము చేసుకొని పండించుకుంటేవాళ్ళు. ఇలాంటి ఎక్స్చేంజ్ కనుక జరిగితే వీటిని ట్రూత్ఫుల్ సీడ్స్ అంటారు, రైతుల మధ్యలోనే బదలాయింపు చేసుకునేటి. ఇట్లాంటి ట్రూత్ఫుల్ సీడ్స్కి ఈ చట్టాలు వర్తించవు. కాబట్టి చాలామంది ఏం చేస్తున్నారు, కంపెనీలు ట్రూత్ఫుల్ సీడ్స్ అంటే రైతుల మధ్య బదలాయింపు చేసే వాటిని పేరు చెప్పుకొని ఆ ట్రూత్ఫుల్ సీడ్స్ కేటగిరీలో విత్తనాలు అమ్మేస్తున్నారు. దానివల్ల నష్టపరిహారం పొందడానికి పోయినప్పుడు నియమాలు అడ్డం వస్తున్నాయి. అంతేకాదు, విత్తన నష్టం జరిగింది అని నిరూపించాలి అంటే కూడా రైతుకి ఇబ్బంది అవుతుంది. ఎందుకంటే వీళ్ళకు agriculture ఆఫీసర్ వచ్చి రిపోర్ట్ ఇవ్వడు, కంపెనీ రాదు. ఈ విత్తనాలను పరిశీలనకు పంపాలంటే కూడా ఆ ల్యాబొరేటరీలు తక్కువ ఉన్నాయి, ఆ రిపోర్ట్ తెప్పించుకునే దాంట్లో కూడా చాలా ఇబ్బందులు ఉన్నాయి. కాబట్టి రైతుకు మేలు జరగాలంటే ఒక సమగ్రమైన విత్తన చట్టం సత్వరంగా కేంద్రం తీసుకురావాలి. ఈ లోపున రైతులు నేను ఇప్పటిదాకా ఏవైతే చెప్పానో కొన్ని నియమాల గురించి, విత్తనం వల్ల నష్టం జరిగితే ఏం చేయాలని చెప్పానో ఆ పద్ధతులు మీరు పాటించండి. నష్టం జరిగినప్పుడు తప్పకుండా నష్టపరిహారం పొందే ప్రయత్నం చేయండి. అది రైతుల హక్కు, చట్టం అదే చెప్తుంది. ఈ సమాచారం కొద్దిమంది రైతులకన్నా ఉపయోగపడి వాళ్ళకి నష్టం జరిగినప్పుడు ఈ సమాచారం తోడుగా ఉంటే మా ప్రయత్నం సఫలీకృతమైనట్టే. రాబోయే వారాల్లో భూమి చట్టాలతో పాటుగా ఇతర వ్యవసాయ చట్టాల గురించి కూడా మనం చర్చించుకుంటూ వద్దాం. అంతవరకు సెలవు, నమస్తే.
భూ చట్టాలు, సమస్యల పరిష్కారం, అలాగే రైతులకు ఉపయోగపడే మరింత సమాచారం కోసం hmtv agri YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఇవాల్టి నేలతల్లి కార్యక్రమం. నమస్తే.